ఒక బర్రి ఎదకొస్తే రైతు ఎంత కష్టపడతాడో చూపిస్తా ఈ రోజు. Hi friends, welcome to Gifts of the Nature. మా బర్రె అయితే ఎదకొచ్చింది, మా సైడ్ అయితే కట్టుకొచ్చింది అంటారు. ఇంకా దానికోసం మా ఇంటికాడ దున్నపోతలు లేవు, అందుకే మా ఫ్రెండ్ అడిగాను. వాడైతే బంగారంగా దోలుకోబోరా అని చెప్పి ఈ దున్నపోతనైతే నాకు ఇచ్చాడు. ఈ పడ్డే మనకు కట్టుకొచ్చింది. ఇప్పుడు ఇంతకు ముందు కూడా ఈ పడ్డ కట్టింది, కానీ ఎందుకో దీనికి అభాషణ అయిపోయింది. చాలా మంది అయితే దీన్ని కసాయికి అమ్మి అన్నారు, కానీ నేనైతే అమ్మాలనుకోలేదు. ఎన్ని రోజులు కడతాదో అట్టే ఎత్తిపెట్టా. అది ఇంకా కట్టుకు రాదు అన్నారు, ఖచ్చితంగా ఇప్పుడు కట్టుకొచ్చింది అది. అందుకని ఈ పడ్డను తీసుకొచ్చి గోటానికి కట్టేసి ఇంకా మన దున్నపోతనైతే ఇప్పియాలా. నాకు దున్నపోతలు అంటే చాలా భయం, ఎందుకంటే కొన్ని పొడస్తాయి. కానీ ఈ దున్నపోత అయితే అస్సలు పడవట్లేదు, చాలా మంచిది. ఈ దున్నపోత ఉందని తెలియక ముందుగా హాస్పిటల్ దోలుకోబోయా ఈ పడ్డనైతే. హాస్పిటల్ బోను ఎగిరి దూకి ఐదు మంది లాక్కొని పరిగిస్తా వచ్చేసింది ఈ పడ్డ. ఇంకా ఇలా సెట్ కాదని ఈ దున్నపోతనైతే తోలుకొని వచ్చిన. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే దాని కట్టు టైం ఇరవై నాలుగు గంటలే ఉంటది. ఆ టైం అయిపోయింది. ఆ దున్నపోత అయితే పరిగిస్తా ఈ కైల మీద వెళ్ళింది. అంటే మనమే సరైన టైంలో చూసుకోలేదు, తప్పు మందే. అది మళ్ళీ ఇరవై ఒక్క రోజులు కట్టుకొస్తది. ఈసారి అయితే ఖచ్చితంగా కట్టిస్తా. వీడియో లైక్ చేయండి, ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.